రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈటీవీ- ఈనాడు ఛాంపియన్ చెస్ పోటీల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అనంతపురంలోని ఉద్యాన శాఖ సమావేశ భవనంలో ఉద్యోగులకు చెస్ పోటీలు నిర్వహించారు. ముప్పై ఆరు టీంలు పురుష, మహిళా విభాగాల్లో పాల్గొని ప్రతిభ కనబరిచారు. పోటీల్లో గెలుపొందిన వారికి సూక్ష్మ సాగునీటి పథక సంచాలకులు రఘునాథరెడ్డి, ఉద్యాన శాఖ సహాయ సంచాలకులు దేవానంద్ కుమార్ బహుమతులు అందజేశారు. నెల్లూరు విద్యాశాఖ కార్యాలయంలో నిర్వహించిన పోటీల్లో కార్యాలయ సిబ్బందితో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. విజేతలకు జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు బహుమతులు ప్రదానం చేశారు. విధుల్లో నిత్యం పని ఒత్తిడితో ఉండే తమకు ఉపశమనం కలిగించేలా ఈ పోటీలు నిర్వహించడం అభినందనీయమని ఉద్యోగులు కొనియాడారు.
వాస్తవంగా ప్రభుత్వ కార్యాలయాలు ప్రారంభమైనప్పటి నుండి ముగింపు వరకు కూడా రకరకాలుగా పని ఒత్తిడితో చేయడం జరుగుతుంటుంది సాధారణంగా. మరి ఇలాంటి ఆట విడుపు కార్యక్రమం అనేది పని ఒత్తిడిలో ఉన్న వారికి ఒక రిలీఫ్ లాంటిది. వాస్తవంగా చెప్పాలంటే ఈనాడు కానీ ETV వారిని అభినందించదగ్గ విషయం. వాస్తవంగా మేమందరం కూడా ఒక స్పోర్టివ్గా ఒక స్నేహపూరిత వాతావరణంతో ఆడడం జరిగింది. చాలా రిలీఫ్గా కూడా అందరికి ఉంది.
ఎప్పుడు వర్క్ టెన్షన్లో ఉండే మాకు ఎప్పుడప్పుడు ఇలాంటివి కండక్ట్ చేస్తుంటే వర్క్ స్ట్రెస్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఒక థర్టీ సిక్స్ టీమ్స్ ఆడాము. అందులో మేము విజేతలుగా నిలిచినందుకు చాలా సంతోషంగా ఉన్నాను.
శారీరకంగా బాగున్నప్పుడే మానసికంగా బాగుంటాము. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తక్కువ వయసులోనే వస్తున్నాయి. కాబట్టి ఆటపాటల్లో, క్రీడలలో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉన్నాయి. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ఈనాడు నిర్వాహకులకి నేను మనస్ఫూర్తిగా విద్యాశాఖ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాను.